ఊరుతాను కానీ కాళ్ళు అరిగేది కాదు. ఆయన కాళ్ళు అరిగిన వాడిని నువ్వెక్కడ చూసినావా?
ఓనాదో మొన్న మనం చూడలేదా, వేములవాడ రాజరాజేశ్వరి గుడికాడ మొక్కులు పెట్టుకుని మెట్ల మీదకెళ్ళి దివిరావంగా మెట్ల మీద కూసున్న కాళ్ళ ఏలు లేకపాయే, చేతులకేలు లేకపాయే, వాళ్ళ భార్య వాళ్ళ కాళ్ళ కడితే వాళ్ళ కాళ్ళకున్న ఏలుసుపోయిన అనుకున్నానయ్యా.
తన భార్య కడిగితే వారి కాళ్ళకే లూచిపోలేదు, చేతులకే లూచిపోలేదు. వాడు ముందు జన్మంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలవంతు కూలి కుష్టాది రోగం లేచింది బామ.
ఓనాదా ఆయన కట్టిన రోగం
దెబ్బకి ఉత్సవం అనుకుంటున్నా.
ఆయన కట్టిన రోగం నీకెప్పుడు వస్తుందో, ఈ కనువుడప్పుడు తప్ప ఊళ్ళ పండు తిరుగుడప్పుడు తప్పుతో అనయ్యా.
ఆ కుష్టాది రోగం నాకచ్చుంటే నీకొక్క కాళ్ళు తప్పనుకున్నావా? నీకు నాకు కంచం వేరు మంచం వేరు ఆల్ రౌండ్ అన్ని బంద్ అవుతాయి.
ఓనాదా గా కంచం బందన మంచిదే గాని, ఆల్రౌండ్ అన్ని బందన మంచిదే గాని, గా మంచం వేరైతే నిన్ను బతకరాదు. అయ్యో రమ్మని భర్తనైనా భవనాలు నింపుకున్నా రమ్మని భర్తనైనా.
భర్తనైనా రమ్మని భర్తనైనా
అయ్యో పరుగు పరుగు మిద్దలాట బంగారు మేడలాట, పరుగు పరుగు మిద్దలాట, అమ్మా చుట్టేడు కోటలాట సూర్యాలో ఇల్లులాట, చుట్టేడు కోటలాట. అరే భార్యోగా భరతలమ్మ దేవా, అరే భార్యోగా భరతలైనా భవనాలు నిండుకున్నారా.
భార్యగా భర్తనైనా
ఇప్పటికప్పుడే కన్నరమ్మా పొద్దుండాక బండ కట్టం వేసి భర్త బాణాలు బెడియరవతే మంచినీళ్ళతోని మర్యాద చేసిందేనాడు ఆడవిల్లలన్నారు. అమ్మవారు దేవనీలా పక్కన భవనాలు నింపుకున్నదమ్మా. ఓ తల్లులారా,
బాబా దేవనీలా దేవి చిలకలాంటి మగ చిన్న ముచ్చుకున్నాం, తన మగ మరి పుచ్చుకున్న మొదలు వచ్చే మాడల మగ చిన్న ముచ్చుకున్నావు. ఎందుకు అరగంట చిన్న పోతివే అయ్యల్ల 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 నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు అన్నాను చెప్పదట. ఓ కరుణే పెంచలేకింత చిరజేని
అరే పొలయాన కచ్చే పెడితే కక్క దొరికింది, కచ్చేలో పెట్టినా పొలం దొరికింది.
వాళ్ళిద్దరు భార్య భర్తలు అయినా పెట్టుకుంటూ నేను కొట్టుకోరాదన్నా,
అసలు నీకు పెట్టండి చెల్లె కచ్చే ఫోన్ చేస్తా ఆవు కచ్చే పెట్టుకుపోతే.
నాకెందుకన్నా కట్టెపాడుగా.
బాబా దేవుని తెలియచేస్తాను మనసులో మాట చెప్పు తెలియచేస్తాను. మగవారు చిన్నదాన మాటన్నా చెప్పలేవా మగవారు చిన్నదాన
ఓ అందంగా వారికి మంది ముందే ఎత్తాడు ఇంటికి దులుపుతా లంచ కొడుకులు.
ఆ ఇంటికి పోతే బొప్పల సెట్టే.
మగవారు చిన్నదాన మాటన్నా చెప్పలేవా మగవారు చిన్నదాన ఎందుకోరా కంటబామ నువ్వు తిన్నా పోయినావు ఎందుకోరా కంటబామ నేను ఏనగా తామో కొండి బ్యాంచ
అవ్వల్లో నువ్వు పీనుగంత మొగరు అనుకున్నా,
నా ఇచ్చే దేశ నీ బాంచిన అగ్రహం కాడ మనిషి మంచి
నీకు ఇజ్జత కూడా ఉన్నదా? నువ్వు
ఏ ఉన్నాయి ఉన్నాయి రాగాటిగా ధరలో పెట్టిండు.
జరగట
ఏ బాపతో
అరే కుర్రోళ్ళు ఇచ్చిన ఫుల్ బాటిల్
మనం తాగితే తిరవని ఎత్తాడు, తెల్లారంగా ఇస్తా ఉన్నారు మన కురుమలు.
వాళ్ళ సంగతి వరకు రాక
పిల్లలు చేస్తాడు తెల్లారంగా ఇస్తాను తీయన్నారు.
ఫ్రిడ్జ్లో ఎత్తానే పిల్లలు అల్లడి కొడని చేస్తానే అలా.
అంతేనా?
దేని తెల్లారంగా వాడు పని చేసిపోదాం.
ఎంతో వరకట చిన్నవది దేవా బాబా సేవనీరా ఓ బాబా
హరే రే నాదా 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 నా ప్రాణవల్లభా, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా బోలున్నాయి బామా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, అష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నది బామా, నువ్వు ఎందుకు రావు చిన్నవైన వంటివి నాదా? అయ్యో నాద నా ప్రాణనాద ఓ నాదా, నాదా నా ప్రాణనాద ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదో, ఏలే రాజాలు ఉండే ఓనాదా, ఢిల్లీ దాకా భూములైనా కలిగి ఉన్నాయా, కాశీదాకా కల్లాలు మనకున్నాయా, కట్టా తీరాలు లేక ఓనాదో, అయ్యో నేను చిన్న ఓలేదే ఓనాదా, అమ్మ కుడుదారకాలు లేక ఓనాదో, అయ్యో నేను చిన్న ఓలేదే ఓనాదా. నాదా ఎంత ధర ఉన్నా, ఎన్ని బంగుళాలు ఉన్నా, అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నేను కొడుకుల గలాల కోరిక తీరాలే, బిడ్డల గలాల భ్రమల తీరాలే అనుకుంటారయ్యా. అయ్యా మన గర్భవాసమందు అనాదా, మనకు ఒక్కగాను ఒక్క కొడుకులే పాయనా, అయ్యో ఒక్కగాను ఒక్క కొడుకులే పాయనా. నాదా లంగైన దొంగైనా ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నట్టయితే నాదా, రేపు రేపటికల్లా అవ ఉన్నన్ని రోజులు బుక్కడ కూరు పెడతాడు, ఆ కొడుకు సత్తిన్నాడు తలకొని పెడతాడయ్యా. గట్లా తలకొని పెట్ట కొడుకులే పాయనా, అయ్యో తలకొని పెట్ట కొడుకులే పాయనా. అయ్యా కొడుకన్న లేకపోయినా ఓనాదా, మన పుణ్యభూగరబానా ఓనాదా, అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా, అయ్యో రేపు రేపాడికల్లా ఓనాదా. కరెంటు బుగ్గ ఎట్లుంటుందో మన బొందిలోన జీవనం గట్లుంటిది నాదా. మన బిడ్డ ఏనాడు మన గర్భాన ఒక్కగాను ఒక బిడ్డ ఉడితే ఆ బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద చేసి ఆ బిడ్డను ఏనాడు ఇచ్చి ఏ రాజ్యం ఇచ్చిన గాని నాదా, అయ్యో రేపు రేపాడికల్లా ఓ నాదా నాదా, రేపు రేపడకల్లా మన మోకాళ్ళ ముందరకై మన మోసేతుల వెనకై నాదా, మనం గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మరణమైపోతనాదా.
ఆ బిడ్డకు మతలా వదిలేసే ఆ బిడ్డ చేలల్లా ఉన్న బిడ్డ చిలకల్లా ఉన్న బిడ్డ రాదా అగో తల బలక తల వలక ఇల్లనక పోవనక చేసుకున్న భరతలు తీసుకొని రాదా కన్న పిల్లలు తీసుకొని ఇక ఏడు వాడాలెల్లా ఎలా ఏడు వాడాలెల్లా ఎలా ఎదుగుకుండా బిడ్డ నా తాత కలుసుకుండా నా తల మోదుకుండా నా అవారావే అవ్వా అవ్వా ఏడబోతి వారి అని ఎక్కడెళ్ళిపోతువే ఇదే బొమ్మలేది నీ కట్టమేమి నువ్వు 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 చూసినావే అవే సుఖమేమి అవ్వా వా నువ్వు చూసినావే గిద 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 ఉరికచ్చిరాదా మన బిడ్డ మన మీద వాడి నాయనో నాయనా అవ్వ అవ్వ నవ్వ పాట వాడునయ్యా. నాదాడ పిల్లలు లేని తాగుదావా రాదు వర్తివాడు లేని లేని చేదయ్యా రాదు. నాదా ఆడివారితోన బలగవన్నరయ్యా, ఆడివారితోన రాకడ పోకటన్నారు, ఆడివారితోన బలగవు ఏనాడు బంధుత్వం అన్నారయ్యా. రేపు రేపడకల్లా కర్మ తక్కువై మనోకారం ఎత్తనక ఎడిసేటి కొడుకులు బిడ్డలు లేరు నాదు.
బాబా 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 దేవుని దేవి కొడుకులు లేక బిడ్డలు లేక తిన్నావా బాబా బాబా. అంతా ఉతరి అడవిలో ఉండాలి, గోత్ర ఉతరి మోకలు ఉండాలి కాదు బాబా. కొడుకులు లేక బిడ్డలు లేక తిన్నావా బాబా. కొడుకులు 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 బిడ్డలు బిడ్డలు కాదు బాబా. కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు నేనేం చేస్తానే? పిల్లలకు నలుగురిని గాను నీ పాలకు నువ్వైతే ఎత్తుకుంటావా, నా వంతు కట్ట నేనైతే పాలు ఎత్తుకుంటా.
అంటే నీకు అక్కర్లేదా?
అక్కడ నేను అంటానా?
అవో నీకు అక్కర్ లేకుండా అవుట్ ఆఫ్ దెంక
అబ్బో నువ్వే భయపడ్డావా?
ఏ దెంక నువ్వు దెంక పెట్టావు అనుకో, అక్కడ నువ్వు వేలకన్నా డబ్బు సంపాదించినట్టుంటది. ఇక నువ్వు వచ్చే వరకేమో నేను ఇక్కడ పిల్లలు కన్నట్టుంటది.
అవా శర కట్టాన్ని చేసుకున్నట్టుంటది.
ఇదో కట్టం చేసుకొని బతుకునేనా?
అవో కట్టాలంటే కారిపోయిందా కలరా వెళ్ళేదా?
అద్దాది మార్గం మంచిగా కానీ ఇంకేమన్నా మార్గం ఉండే చెప్పు.
అట్లనా అయ్యా? కొడుకుల గనాల కోరిక తీరాల, బిడ్డల గనాల ఏనాడు భ్రమల తీరాలనయ్యా.
అగో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. పుణ్యం కొద్ది పురుషులు అన్నారు, దానం కొద్ది బిడ్డలు అన్నారయ్యా. అయ్యా కొడుకులు బిడ్డలు లేక కాదే ప్రాణనాథా. అయ్యా నిన్ను పోతేనయ్యా ప్రాణనాథా. ధరణిలో వెయ్యను తలుగు నిలవబోదు ధనం ఎప్పుడు ఏనాడు ఎల్లకాలం మన సాధ్యంగా కాపాయనయ్యా. అయ్యా పుణ్యం కొద్ది పురుషులయ్యా ప్రాణనాథా. అరే దానం కొద్ది బిడ్డలయ్యా ప్రాణనాథా. అయ్యా కులగల్ల దేవతల పూజలయ్యా. అయ్యా పూజలల్ల చేద్దామయ్యా ప్రాణనాథా.
ఏడు వైపల్లి ఏడు గాడి పనులు ఏడు నాగమల్ల మూడలు ఇరవై ఒక్క నాగబండి కట్టినాడు. బామ నేను బండి కట్టి ఎగరంగా తయారై రావమ్మా.
అరరరరా తల్లి ఏనాడు దేవనీలనమ్మా. వెయ్యిగుండం ఎక్కి వెయ్యలక వాడి, పైగుండం ఎక్కి పైదలక వాడి, అందంగా తయారైన ఆడపిల్ల ఏనాడు దేవనీలా. అమ్మ భర్త ఉన్న పేటికమ్మ అవ్వలారా, వారు కూడా ఏడవచ్చిన తల్లులారా.
నా పొంద పూజ ఓ నేను కూడా నీ మగనే,
ఓయ్యా నువ్వెవరు? మరి ఈయన
ఆయన నీ మగడే,
మరి ఈయన ఆయన షటరు.
ఆయన నీ మగడే, ఆయన నీ మగడే.
అబ్బో ఉన్న ఆయన ఉన్న కాడికి డబ్బు రొట్టు ఉన్నట్టున్నాడు.
అగో అన్నవాడు దూరం ఏమనుకుంటాను
ఉండాలి చలికి.
అంతే. ఇగో నువ్వు బస్సులో అన్నట్టు మేమందరం డ్రైవర్లు అన్నట్టు.
అట్లనా?
అవు
ఏ ఈ బస్సు డిపో ఓ లేదా?
ఇక ఇంతమంది డ్రైవర్ ఉండగా డిపో దాకా ఇంకా అక్కడ పోతామని డిపో దాకా మళ్ళీ ఖరాబ్ అయితేనే వాడి రిపేర్కి వస్తేనే డిపో.
అంతేనా? అయ్యో అంతేనా? సరే మంచిది పర్వాలేదు అని భార్య భర్తలు ఏనాడు బల్లల్ల కొలువు తీరిల్లో తిరుపతి శ్రీరంగం ఆనందం ఆనంది ఎల్లల్ల కొలువు తిరుగుదామా అని భార్య భర్తలు గారా. అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే.
వేడుకో. అయ్యో భారీ పెడతారు వాళ్ళు బయలు వెళ్ళేనా, ఊరంటూ వచ్చేనా వాళ్ళు ఉల్లి తోటలేనా, అమ్మా మాడంటూ వస్తా ఉన్నరా, అయ్యో మల్లె తోటలెల్లా వచ్చనా. హట్ల కొంత దూరము వాళ్ళు పోతూ ఉన్నారు. ఇప్పటికప్పుడు కన్నరమ్మ దాన ధర్మం ఏకున్న దారుల ముళ్ళు తీయాల దాన ధర్మం ఏకున్నా దక్షిణ తల బియ్యాల దాన ధర్మం ఏకున్నా అగోదర పూరి గంగా రాను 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 ధరపూరి గంగపేట ఎరవచ్చిన ధరపూరి లక్ష్మీనారాయణ గుడిలో పూజలు చేసిల్లేమ్మా. దేవుడు సత్తు ఉన్నదాని చెప్పాడా? అమ్మ లేదన్న దేవుడు సంతు లేదని చెప్పాడా? అయ్యో కలలో నా దేవుడైతరా, అమ్మ కల కూడా ఏ పాపాయనా. ఏ జన్మలోన ఏ పాప చేసుకున్నావో తినేకాంతల మన్నెత్తి పోతుమా, తోడిన బారి ఊరగొడుతుమా, పంట సేన ఖరాబు ఎత్తు పసిపిల్లల తల కొడుతుమానయ్యా. ఏ జన్మలోన ఏ పాప చేసుకున్నామో ఈ జన్మలోన మన గర్భాన కొడుకు లేకపా, మన గర్భాన బిడ్డలు లేకపాయే. ఇంకా గుళ్ళు లేవ గోపురాలు లేవ రావయ్యా అన్నారు బల్లల కొలువు తీరినారు. అయ్యో ఓ దేవా నీ నామా శరణమరోరయ్యో, ఓ దేవా నీ నామా. అమ్మా తల్లిదండ్రుల మాట విని కొడుకు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట విని అయ్యో కనుసయ్యా తెలుసుకొని
వారి ఎందుకు రోరయ్యా కనుసైరా తెలుసుకొని,
అయ్యా అత్తమో గంజి వయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమో గంజి వయ్యని.
కోడలెందుకు
అరే ఎర్ర ఎర్రని గుల్లాట వేములవాడ గుల్లాట, అరే రాయితోని కట్టినా అమ్మ రాయితోని కట్టినా రాజన్న గుల్లునాట.
గట్టిన రాజన్న గురునాట.
గర్భగుడి ఏడవచ్చిన భార్య భర్తల గుడిలోన పూజలు చేసిన ఏనాడు ఎందరు ఏ దేవుడన్నా అవతల గర్భాన కొడుకుల బిడ్డల సంతాన బల వీయకుండా కాచి ఏడవచ్చిన భార్య భర్తలైనా ఆగో ఢిల్లీ దాకా నోమిల ఢిల్లీలోన ఢిల్లీ కమ్మ వేసిన ఎందరు ఏ దేవుడన్నా మెచ్చి ఏనాడు సంతాన బలం ఏ పాయనయ్యో. భార్య భర్తలు కాదు తండ్రి దేవుడు అడవిలోన వద్దంటే
ఏమైందమ్మా నజరం పుట్టిన అలా లాంటి ఏంది?
ఓ నాకు నాశనం కాదు
మరి ఏంది? నేను భయపడుతుంది
మరి ఒక్కసారి అలా అలాంటి నాశనకాలం ఉంటుంది.
నేను భయపడుతుంది మనిషి ఏమైంది?
గట్ల కాదయ్యా. ఇగో అత్తో అడవిలోన బండ్లు పోతుంటే ఏనాడు మాత్రం బండ్లు ఎందుకు కాపోనంటే ఇగో గట్ల నా ముఖ్యుడు చూడు గట్ల గట్ల.
అదానమ్మా అదానమ్మా, అది కాళికమ్మ కూడా, పోచమ్మ కూడా, మైసమ్మ కూడా, దుర్గమ్మ కూడా, ఎల్లమ్మ కూడా, లాస్ట్ బద్ది పోషమ్మ కూడా. అవునమ్మా.
ఓయ్యా అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, పోషమ్మ గుడి కాదు.
ఓ మరి రే మరి
అయినా ఈయనకు ఏమన్నా కోసుక తిన్న గుళ్ళు కావాలి, లోపల తావుడు కావాలి.
ఇవాళ రేపు కోసుక తినంటే నిమ్మలం
అయ్యా మన గర్భవాసం కొడుకు లేరా, మన గర్భవాసం బిడ్డ లేరా, ఇంకా తిరుపతి యజ్ఞం పడదాం అయ్యా అని పోయిన సంవత్సరం అన్న.
అన్నావు.
ఈయన అంటాడు కదా అవ్వ.
ఆ.